హాయ్, హలో, నమస్తే, welcome to Smart Indu Talks. మీలో ఎంతమందికి ఉప్పు చేప పప్పుచారు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఇవాళ ఉప్పు చేప కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. నేనైతే ఈ రిబ్బన్ ఫిషెస్ని ట్రై చేస్తున్నాను. దాన్ని బాగా వాష్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విషయంలో కామెంట్ చేయండి. ఈ రిబ్బన్ ఫిషెస్ని బాగా వాష్ చేసుకుని చిన్న ముక్కలు కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. కర్రీ కోసం 4 టమాటోస్, అదేవిధంగా 4 ఉల్లిపాయల్ని సన్నగా తురుముకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కట్ చేసుకున్న ఎండు చేపల్ని బాగా వాష్ చేసుకుని ఒక ప్యాన్ పెట్టుకుని స్టవ్ ఆన్ చేసుకుని ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ యాడ్ చేసుకుని ఈ వాష్ చేసుకున్న ఫిషెస్ని ఫ్రై చేసుకోవాలి లో ఫ్లేమ్లో. బాగా ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకుని ఉప్పు కారం యాడ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే పాన్లో ఒక స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుని కాస్త జీలకర్ర, సన్నగా తురిమిన ఉల్లిపాయలు వేసుకుని బాగా ఫ్రై చేసుకుని కాస్తంత పసుపు, కాస్తంత కారం, అదే విధంగా కాస్త గరం మసాలా, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇవి ఫ్రై అయిన తర్వాత సన్నగా తురిమిన టమాటో ముక్కలు కూడా వేసేసుకుని కాసేపు మగ్గనీయాలి. టమాటోస్ మగ్గే ముందు కాస్త సాల్ట్ వేసుకుంటే తొందరగా సాఫ్ట్ అయిపోతాయండి. ఇప్పుడైతే టమాటోస్ వేసుకుని పైన సాల్ట్ అనేది వేసుకుని మూత పెట్టుకుంటే చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయాయో. ఇప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకుని మరి కాసేపు కుక్ చేసుకుందాం. ఇది కుక్ అయిన తర్వాత ఎండు చేపల్ని యాడ్ చేసేసుకుని మరి కొంచెం సేపు కుక్ చేసుకుంటే ఎంతో రుచికరమైన టమాటో ఉప్పు చేప కర్రీ రెడీ అయిపోతుందండి. అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అండ్ ఈ ఉప్పు చేపలతో చాలా వెరైటీస్ చేసుకోవచ్చండి. అవి నెక్స్ట్ కమింగ్ అప్ వీడియోలో చూపిస్తాను. అండ్ నా లాంగ్ వీడియోస్ని కూడా సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్ నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.